తిరిగినప్పుడు చేతిలోకి సీజ్ వస్తుంది అని.
Two, three, action. ఓకేనా? ఓకేనా బ్రో?
తో ముని ఉన్న ఊరిలో ప్రేమ పేరెత్తాలంటే ఉత్తమస్కోవాలి నా కొడుకులు.
ఆగండి.
Smile, smile, smile bro. పరి వైలెన్స్ అనుకుంటారు అందరూ.
నీకు నా ఆకి పూర్తిగా చిక్కప్పుడు గీసా కాలికి వచ్చి ఇట్లా చూసుకుంటా మధ్య ఈ మధ్య ఇట్లా రెండు ఇట్లా కానీ మళ్ళీ వేరే ట్రై చేద్దాం.
One, two, three.
ఓకేనా? నువ్వు తాగుండు, నువ్వు పడవు భూషణ్ బ్రో.
వస్తున్నా, ఫ్రేమ్లోకి వస్తున్నా.
మరి one, two, three, action.
Shot complete కదా sir.
So friends, ఈరోజు అయితే లాస్ట్ షూటింగ్ జరుగుతుంది. సిరీస్ ఫైటింగ్ సీన్. ఈరోజు ఆ ఫైటింగ్ సీన్ ఎలా చేశారో చూడండి ఒకసారి. ఆ ఫైటింగ్ సీన్లో బ్లడ్ ఎలా కొట్టినప్పుడు బయటకు వస్తుంది అనే, ఫేక్ బ్లడ్ కాదు, నా చేతిలో ఉంది చూడు, అది ఫేక్ బ్లడ్. దాన్ని కొట్టినప్పుడు నోట్లో వేసుకొని ఉమ్మియాలన్నమాట, ఇంకా అదే బ్లడ్ వస్తుంది. ఓకే, లాస్ట్ వరకు చూడండి వీడియో, తప్పకుండా ఎలా చేసామనేది తెలుస్తుంది.
ఇట్లా ఇట్లా పాడే ఇట్లా.
నేనేం చేయాలనుకుంటా అంటే ప్రతి షాట్ ఉంటుంది కదా ఇప్పుడు, ఒకటి లాంగ్ ఒకటి దగ్గర, ఒకటి లాంగ్ ఒకటి దగ్గర.
ఇది తీసుకుంటా.
ఇట్లా ఏదో అనుకోండి.
ఇది ఎప్పుడు పెట్టారు? ఏ, జాగ్రత్త.
ఓకేనా?
Red wine.
ఇది మేలు కదా.
ఎప్పుడు వెళ్ళినా?
ఓ పరి ఆగడి.
రెడ్డి యాదగారు వస్తుంది.
అదే బాగా బాగు. One, two, three, action.
ఏలే.
మూతి మీద సంగ పెట్టుకోవాలి నువ్వు అట్లా. One, two, three, action. అట్లా లెవెల్ నుంచి ఇప్పుడు మళ్ళీ కొంచెం, ఓకేనా?
తరసుకొని పడిపోవాలా?
పడిపోయింది ఆటోమేటిక్గా. ఓకేనా? One, two, three, action. Okay bro. ఇప్పుడు ఈడ ఒకటి యాడ్ చేద్దాం అనుకోండి. సరే, ఆడు ఈడ యాడ్ చేద్దాం. One, two, three, action.
సరే, సరే, take
One, two, three, action. Bro, కొంచెం ఆగు బ్రో. నేను యాక్షన్ చెప్పను పడొద్దు, కొంచెం ఆగు. ఇప్పుడు ఓకేనా?
ఫస్ట్ టైం.
Ready. One, two, three, action.
పొజిషన్ ఇంత రివీల్ చేసుకోవాలా?
అంటే ఇప్పుడు తిరుగుతాను కదా, తిరిగినప్పుడు చేతిలోకి తీసి వస్తుందంట.
చరణ్, హాయ్ బోలో.
I'm Charan, మా ఐడి. అమ్మాయిలు ఉంటే
అప్పుడు తిరిగింటే వద్దు అని తిరగద్దు, తిరిగినప్పుడు చేతిలోకి తీసి వస్తుంది అని. మరి
ఓకేనా?
చరణ్.
One, two, three, action.
కనపడలేదు కదా.
ఇచ్చినట్టుంది. నన్ను ఆ చెట్టు అంటే అట్ట వస్తే అట్ట చెట్టు అయితే. నువ్వు ఇట్టన్నారా అట్టన్నారా నాకు అవుట్ వస్తుంది. అడిగి రంగు ఒకటి అడగడ కనపడాల వీడియోలో నాకు. ఇదే ఫ్లాట్. ఓకేనా? One, two, three, action.
పోలే.
నీకు నా ఆకి పూర్తిగా చిక్కప్పుడు గీసా కాలికి వచ్చి ఇట్లా చూసుకుంటా మధ్య ఈ మధ్య ఇట్లా రెండు ఇట్లా కానీ. అప్పుడు చెప్తే వానికి అన్ని చెప్తే మళ్ళీ అదే చేస్తాడు వాడు.
మధు పడతాడు, నేను తిరుగుతాను.
నువ్వు వెనక నుండి వచ్చినా నాకు బాధ లేదు. వచ్చి ఇట్లా ఇట్లా
మనం తిరిగేటప్పుడే రా. ఏమవుతుంది అడగ.
నువ్వు ఆడన్ను నాటికి రాడబడాలా?
తిరుగుతప్పుడే రా, మనం తిరిగేటప్పుడే రా.
అట్లా.
రెడీ?
తిరుగుతప్పుడు వస్తే ఏం కాదు.
తిరుగుతప్పుడే రా.
సడన్ ఏంటి?
అంటే మధు వెనక్కి తగ్గుతాడు, అప్పుడు రా వెంటనే.
ఓకేనా? ఓకేనా? One, two, three, action.
Speed speed.
కాదేనా?
వాళ్ళు ఏం మిస్టేక్?
ఓకేనా? One, two, three, action. Okay bro.
అంటే ఉచ్చ పోసుకోవాలి.
నా కొడుకునాడుగా ఇట్లా అయ్యి నన్ను అవతల నుండి తీసుకుని పచ్చ పచ్చ పొడిచేది ఇంకా. ఓకేనా?
ఓకేనా bro? One, two, three, action.
ఈ చావుతో ముని ఉన్న ఊరిలో ప్రేమ పేరెత్తాలంటే ఉత్సవాసుకోవాలి నా కొడుకులు.
ఆగండి.
Smile, smile, smile bro, పరి వైలెన్స్ అనుకుంటారు అందరూ.
ఈ చావుతో ముని ఉన్న
యాక్షన్.
చెయ్యి ఇడిచిపెట్టు, కొంచెం చెయ్యి ఇడిచిపెట్టు చెప్తా. కొంచెం మేర కొట్టి ఇడిచిపెట్టు, ఒక చెయ్యి దాని మేర సీసా మేర ఇడిచిపెట్టు మొత్తానికి.
ముని ఉన్న ఊరిలో ప్రేమ పేరెత్తాలంటే ఉచ్చ పోసుకోవాలి నా
ఇడిచిపెట్టు. కొంచెం చెయ్యి మేరకు పెట్టు. అట్లా పట్టుకున్నద్దు నా ఫోటో ఒక చెయ్యి మాత్రం అలా పెట్టుకో. ఆ లెక్కలో ఉండు. ఓకేనా? One, two, three, action.
ఈ చావుతో ముని ఉన్న ఊరిలో ప్రేమ పేరెత్తాలంటే ఉచ్చ పోసుకోవాలి నా కొడుకులు.
ఎక్కడ?
ఇంకా కట్ చేస్తావు కదా అది.
పెట్టు, మీరు తీసి డైలాగ్ చెప్పుకుంటావు. ఓకేనా? ఓకేనా బ్రో? మీరు వెనక్కి ఉన్నారు కానీ ఏం అవసరం లేదా. One, two, three, action.
ప్రేమ ఓడినా గెలిచినా రక్తం చూడాల్సిందేరా.
మళ్ళీ.
మళ్ళా.
Two, three, action.
చచ్చాడ్రా ప్రేమికుడు. ప్రేమ ఓడినా గెలిచినా చూసేది రక్తమేరా.
Okay bro.